బట్టలు మంచిగా పిండు.
ఇంకెట్లా విండాలి పిల్లగా, నువ్వు పెద్దోళ్ళ కన్నా ఎక్కువ మాట్లాడతావు ఏమో.
నాకు చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు. నేను చూడండి అక్కడ ఏముందో.
అగో అక్క ఎన్నేళ్ళు అవుతాను చెప్పు.
అవే పైసలు వచ్చినాక ఇస్తాం పో, అన్ని ఇస్తాం పో. ఒక మొక్కన
అది కాదక్క, ఎన్నేళ్ళు అవుతుంది? ఐదారు ఏళ్ళు అవుతుంది నువ్వు పైసలు ఇయ్యక, నువ్వు పైసలు ఇయ్యక.
ఐదారేళ్ళు అవుతుందట తెంకపోతున్నావు మేము, ఐదారేళ్ళు అవుతుందట తెంకపోతున్నావు మేము.
పొద్దుగా లేచిందంటే ఇటు తిరుగుడే సరిపోతుంది. ఇటు రాకపోతే మా మా తూకుంటుందా? ఇటు రాకపోతే మా మా తూకుంటుందా? పోయింది.
బొక్కలకి ఇంత నైంటీ తెస్తే
ఉతకలే, నేను దాడిపెత్తాను ఉతికినావు, నేను దాడిపెత్తాను ఉతికినావు.
అనవారి ఏలో అనవారి ముక్కనంగా సుక్కనంగా రాజా. అబ్బో ఇది బదమాసి ఉన్నదే.
హుషారున్నది, నీకన్నా ఎక్కువ ఎత్తుంది అది.
అమ్మని బంచిరవు, అమ్మని బంచిరవు. అవను వత్తుడు మా అమ్మ ముంగడే మాట్లాడుతున్నా.
మరి ఆడదా?
యాక్షన్ రసులు
అమ్మ పట్టన్ను. అమ్మ మరి కూర వేసుకురావన్నా?
ఏ నీ కూర వాళ్ళకి కావాలి పిల్లగా, మాకు తలకాయ బొక్కల కూర ఉన్నది.
నీ పని ఏముందావా, రోజు చికెనే.
రసులు అన్న వేసినట్టు యాక్షన్ అను రసులు.
అమ్మ మరి కూర వేసుకురావన్నా?
నీ కూర వాళ్ళకి కావాలి పిల్లగా, మాకు తలకాయ బొక్కల కూర ఉంది.
నీ పని ఏముందమ్మా రోజు.
రా మరి మా ఇంటికి రా, తిందాం.
ఏ మొత్తం చెప్పు నా యాక్షన్
సరే సరే పో. మరి అమ్మ కూర వేసుకురావన్నా?
ఏ మీ కూర ఎందుకు పిల్లగా, మాకు తలకాయ బొక్కల కూర ఉంది.
నీ పని ఏముందావా, రోజు కౌసే.
మరి అత్త పిల్లగా రా మా ఇంటికి.
సరే అప్పుడు కత్తపో. బట్టలు మంచిగా పిండు.
ఇంకెట్లా విండాలి పిల్లగా, నువ్వు పెద్దోళ్ళ కన్నా ఎక్కువ మాట్లాడతావు ఏమో.
నాకు చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు. నేను చూడండి అక్కడ ఏముందో.
అంత మన కర్రెగా మాపుకుంటా మాడుగుల దున్నపోతాలే, ఇంకా మంచిగా విండు మంచిగా విండు.
యాక్షన్.
నీకోసం మంచిగానే పెట్టింది నాకు.
అక్క బట్టలు ఉన్నాయా?
బట్టలు లేవు ఇవాళ.
అగో బట్టలు లేవా? ఇవాళేమో బట్టలు వేయకుర్రి, రేపేమో మోపడికి మోపడి అయ్యూరి బట్టలు.
సైలెంట్గా ఉంటారు అందరు. యాక్షన్ పో
అక్క బట్టలు వేయరు అయ్యాలా?
ఇవాళ బట్టలు లేవు.
అయ్యో ఎందుకు?
పందీరలో రేపేస్తాం పో అన్ని.
ఇటు రా అక్క.
పో.
అక్క ఉన్నవా అక్క?
ఉన్నా.
బట్టలు వేయరా?
ఇవాళ లేవు బట్టలు.
ఆగో బట్టలు లేవంటానవేందక్క? ఇవాళేమో బట్టలు వేయకుర్రి, రేపేమో మోపడికి మోపడి అయ్యుర్రి.
మరి మాకు పని తీరదు, ఇవాళ తానం చేయలే, ఏం చేయమంటావు?
పని తీరదు మీకు. అయితమే కానీ ఇంకా పైసలు ఇయ్యరా?
పైసలు లేవు.
పైసలు లేవని గట్లనే అంటారు మీరు. ఇక మా అత్త ఏమో నన్ను పొట్టు పొట్టు తిడుతుంది. బట్టలు విండించుకుంటూ ముద్దే కానీ పైసలు ఏమి ఇయ్యరు.
యాక్షన్.
బట్టలు వేయరా అక్క?
లేవు ఇవాళ, రేపు వేస్తాం అన్నీ.
ఆగో బట్టలు లేవంటానవేంది అక్క? ఇవాళేమో బట్టలు వేయరు కానీ రేపేమో మోపడికి మోపడి ఎత్తారు.
ఏ మరి
ఏమక్క ఏంది నీ ఆవేశం, తట్టుకోలేకపోతున్నానక్క.
రోలింగ్ కెమెరా యాక్షన్.
మోపకు మోపు బట్టలు ఇవాళ వేయకపోతే రేపు ఎత్తారా అక్క? మోపడికి మోపడు
ఇవాళ పని తీరలేదు చెల్లె, రేపు అన్నీ వేస్తాం పో తానాలు చేసి.
రేపు ఎత్తదట. ఇంకా పైసలు అయితే ఇయ్యుర్రి.
పైసలు అట్లా పైసలు వచ్చినాక ఇస్తాం పో.
బట్టలేమో విండించుకుంటూ ముద్దు కానీ పైసలేమి ఇయ్యరు. నన్నేమో మా అత్త తిడుతుంది.
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
రితికాను
బట్టలు వేయరా అక్క?
లేవు ఇవాళ అన్నీ రేపు వేస్తాం అని చెప్తలేవా?
ఆగో రేపు ఎత్తరా? ఇవాళ ఏమి వేయరు కానీ రేపైతే మోపడి మోపడి ఎత్తారు.
మరి ఇవాళ పని తీరలే,
పని తీరదు మీకు. అయితమే కానీ ఇంకా పైసలు అయితే ఇయ్యుర్రి, మా అత్త తిడుతుంది నన్ను.
ఆ పైసలు చూద్దాం, అట్లా పైసలు వచ్చినాక ఇస్తాం.
బట్టలు పిండించుకుంటూ ముద్దు కానీ పైసలు ఏమి ఇయ్యరు.
మరి లేనిది ఏం చేస్తాం మేము?
అయితమే పట్టు
ఉండు. యాక్షన్.
అయితమే కానీ అక్కగా పైసలు ఇయ్యరా?
పైసలు లేవు, అట్లా పైసలు వచ్చినాక ఇస్తాం పోమని చెప్పిందా?
ఆగో ఎన్నేళ్ళు అవుతుంది అక్క మీరు పైసలు ఇయ్యక?
ఎన్నెళ్ళు అయితే మీ అత్త మంచిది, నువ్వే గిట్లా బాగా కొద్దేశానికే కావటం.
మీకేమేరక అక్క? మీరేమో గిట్లా అంటారు కానీ మా అక్క నన్ను పొల్లు పొల్లు తిడుతుంది.
మీ అత్త మీ అత్తమ్మకు నేను చెప్తా పో,
మీరు ఇట్లనే చేస్తారు, నాకు ఏర్పాటే, నాకు పైసలు అయితే ఇయ్యరు కానీ ఇక మాటలు అయితే బాగా మాట్లాడతారు ఇయ్యం లేవని.
ఏం మాట్లాడవు నిన్ను.
యాక్షన్. ఫస్ట్ వరకు రితిక యాక్షన్.
అయితమాయ కానీ ఇక పైసలు ఇయ్యవా అక్క?
పైసలు లేవని చెప్తలేవు, ఊరికి అడుగుతున్నావు నువ్వు.
అగో అక్క ఎన్నేళ్ళు అవుతా అని చెప్పు.
అట్లా పైసలు వచ్చినాక ఇస్తాం పో, అన్ని ఇస్తాం పో. ఒక మొకాన
అది కాదక్క, ఎన్నేళ్ళు అవుతుంది? ఐదు ఆరేళ్ళు అవుతుంది నువ్వు పైసలు ఇయ్యక, నువ్వు పైసలు ఇయ్యక.
ఐదారేళ్ళు అయితే అంటే తెంకపోతున్నావు మేము, ఐదారేళ్ళు అయితే అంటే తెంకపోతున్నావు మేము.
అది కాదు, నీ మన్మనికి పురుడు పోయాంక బోల్ దోమిపోయినా అయ్యన్ని ఇచ్చినావా?
అవన్నీ అన్నీ ఒక్కటే మొఖాన్ని ఇస్తాం.
నువ్వు గిట్లనే అంటావు కానీ నీకేం ఏర్పాటు అక్క? మా అత్త నన్ను ఘోరంగా తిడుతుంది తెలుసా?
మీ అత్తకు నేను చెప్తా పో, చెప్తా పో, నేను
ఏం చెప్తావు అక్క? ఎప్పుడు గిసోంటి మాటలే మాట్లాడతావు, ఎన్నడు పైసలు ఇవ్వచ్చి. అందుకే బట్టలు విండద్దు.
చెప్తా పో. ఏం చెప్తా పో, నువ్వు అంత బాగానే విన్నావు.
బట్టలు అయితే మంచిగా ముద్దుగా విండించుకుంటారు కానీ పైసలు అయితే అద్దు కదా.
ఓ నువ్వు బాగానే తెలవు విన్నావు పో.
ఏ ఉండక్క నువ్వు భలే మాట్లాడతావు. బట్టలు ఏమో మంచిగా విండించుకుంటారు.
రితిక మళ్ళీ రకాలకి సేమ్ డైలాగ్ కొట్టుకుంటారా?
వాళ్ళు వస్తుంటున్నా
పైసలు అవన్నీ ఉండు, ఆనే ఉండు. పైసలు తీర బట్ట అయితే మంచిగా తీసుకుంటారు కింద. రోలింగ్ కెమెరా వెనక మైకి పెట్టా.
వాళ్ళే ఉన్నారు.
అయినా మైకి
ఇగో
కొడుకు మంచిగా ఉన్నాడా?
నాకెందుకు నీ నీ మైకు?
శంకరాయన కూడా బట్టలు వేస్తట్టే ఉంది.
అవిరే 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 అమ్మకి.
అక్క సాకులలో వచ్చినాం.
ఏం చేద్దామంటావు మరి?
సరే మరి మీ అత్త ఇంకో జాగు తీసుకురాలేదు. ఇగో
మా అత్త ఇంకో ఆడకపోయింది అక్క, అందుకే నేను ఈ ఆడకొచ్చిన.
సరే.
మరోసారి మరోసారి యాక్షన్ రితిక.
అక్క సాకులలో వచ్చినాం.
సరే మరి ఇంకో జాకెట్ రాలేదు మరి మీ అత్త ఎటుపోయింది?
ఎప్పటిది నిన్నటిదా అక్క? అయ్యో ఆ బట్టలల్లో ఉండొచ్చు వేరే బట్టలల్లో, కానీ మా అత్త వేరే వాడకపోయింది, అందుకే నేను ఈ వాడకొచ్చిన.
సరే ఇంకో జాకెట్ రాలే మరి.
సరే తెత్త తెత్త. ఇది ఒక్కటే ఉన్నదా అక్క చీర?
సరే ఒకటే.
సరే పట్టు.
సరే.
యాక్షన్.
అమ్మా పిల్లగాడు ఉన్నాడా? ఓ పిల్లగా బట్టలు ఎద్దుదా, ఇలా బాగా ఆలస్యమైంది.
ఇవే అదినే.
ఇవాళ పిల్లగా రెండు జాతాలు ఉన్నాయి, నిన్ననే వీడి కత్తి కదా.
రోజుకు రెండు సార్లు తానని చెప్తున్నా, రోజుకు రెండు సార్లు తానని చెప్తున్నా.
ఏమండోయ్, ఇది విన్నారా?
ఎందుకు?
ఇక కొద్దిగా పనికోతున్నా అదినే,
ఏం పనికి పోతానవు పిల్లగా?
అమలు పనికోతున్నా.
అమ్మాల పనికి పోతానవా? నువ్వు ఇప్పుడే గిన్ని బట్టలు ఇప్పుతానవంటే ఇంకా పెళ్ళైనాకే రెండు మూడు జాతాలు ఇప్పుతావు కావచ్చు ఒక్క రోజుకే.
ఏ నాలుగైదు జాతలు ఇప్పుతా, రెండు జాతలు ఏంది అది వినడానికి లేదా? పొద్దున్న దాకా తానం చేసి విన్న ఉంటా.
ఇంకా చెల్లి వచ్చినాక బాగానే సోకులు పడేటట్టున్నావు. కానీ
బుక్కడ చల్లబడ్డావు అదినే మరి.
ఏం చల్లవాడు పిల్లగా, పొద్దుగా లేచిందంటే ఇటు తిరుగుడే సరిపోతుంది. ఇటు రాకపోతే మా మా తూకుంటుందా? ఇటు రాకపోతే మా మా తూకుంటుందా? పోయింది.
బుక్కడ చల్లబడ్డావు అదినే మరి.
ఏం చల్లవాడు పిల్లగా, పొద్దుగా లేస్తే ఇటు తిరుగుడే సరిపోవట్టే. ఇక మా అత్త తిడుతుంది, నేను పోతానా.
సరే పో. ఎండలు బాగా కొడుతున్నాయి, ఇంత తినన్న ఓరి కొద్దిగా గావరే పండు అవుతుంది.
సరే కానీ రేపైతే గిన్ని కానీ బట్టలు వేయకు పిల్లగో.
సరే పో.
ఉన్నావు ఇంట్లో అనే గా కత్తునుగా ముద్దులు పట్టుకురా. ఈ ముక్కలు దిగుతుంది అది సాప్ చేయాలి కొంచెం అంత. దా దా జల్దిరా. గా మంటకి
కావచ్చు,
అత్త దగడత్తది మనకు. తినంగా రా దగడు, కానీ మంటకి వేయంగానే అత్త దగడు దగడత్తది.
మంచిగానే గంత మంట పెట్టినావు మరి.
దగడు బాగా వస్తుంది. జల్ది కావద్దా అనుకోద్దా కూర. బొక్కలకి ఇంత నైంటీ తెస్తే బా మంచిగా మార్చి. అవా ఓవా గా ఎల్లిగడ్డను ఉల్లిగడ్డ మంచిగా దంచు.
దంతనా మీరిద్దరు అదే పని ఉంటే నా పని నాకు మా చెప్తారు.
అవ్వ నువ్వు ఎవరికి చెప్పచ్చే రోజులు లేవు కానీ. బాబా గా ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ దంచే. అవునే మంచిగా ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ దంచుకొని సిరో నైంటీ వేసి తలకాయ బొక్క గట్టి తినాలి.
తిందాం. అందుకే షెడ్ నైంటీ తాగవా ఇక?
నువ్వు తాగవా?
ఏ నేను తాగను, నువ్వు తాగను, నేను తాగను.
ఏ ఏ కొద్దిగా ఏం కాదు.
నన్ను నైంటీ తాగమంటాడు తెలివి తక్కువ.
ఏ ఏ
ఏయ్ ఏయ్ కాలుతుంది,
కత్తి అనుకో గీక్తా.
కాలిందా ఇప్పుడు అది?
నువ్వు అందుకోలేవే బొమ్మలాడి. నాకు తెలియదా కాలిందా కాలదాలన్నది? నాకు చెప్పానా నువ్వు? మనగొట్ట
యాక్షన్. ఆమె ఊడిసే.
అప్పని ఏమో బాగా. అవునే గర్భి రొట్టెలు చెప్పుకొని
ఏంది?
రొట్టెలు అరబీ రొట్టెలు
ఏ నేను చెయ్య, నాకు శాతం అవుతలేదు.
తినవా ఇప్పుడు తలకాయ బొక్కల కూర?
ఎందుకు తినా? మా తింటా.
తినుడు ముద్దగా మనకు చేతులేదు కా. పిల్లి ముడిసిన కొడతా నేను నడు, పిల్లి ముడిసిన కొడతా నేను నడు.
ఏ ఇక బోల్ పాలలు తెచ్చుకొని తిందాం కానీ నాకు శాతం అవుతలేదు.
ఓవా ఓవా ఇంకా గోధుమ రొట్టెలు చెయ్యి, నువ్వు మంచిగా చేస్తాడు కానీ.
నేను ఏ రొట్టెలు చేయ, నాకు సాత కాదు. నేను ఏడ చేస్తారా రొట్టెలు?
అవ్వ మీరు ఏం పని మోపారే మీరు, నాకు అర్థం కాదు.
తినకూరి
ఆ బట్ట విండ పోతురి, ఇది అవిరే పోతురి.
నేను తినకున్నా సరే రా, నేను చెయ్యా.
ఎందుకు తినవత్తమ్మా, చెయ్యరాదు.
కరా
చేస్తా, నీకేమో సాత కాదు, నాకేమో సాతనైద్ది. నీతో నేను ఉతకలే బట్టలు.
నీ లొల్లి పాడు కూడా.
చెరుకాడ ఎన్ని బట్టలు ఉతికినా చెప్పు నేను, నువ్వేమైనా ఉతికినావా?
ఉతకలే, నేను దాడిపెత్తాను ఉతికినావు, నేను దాడిపెత్తాను ఉతికినావు.
గీ గీ అనవారి ఏలో అనవారి. అక్క మిమ్మల్ని
ఏం మనిషివి నువ్వు, నన్ను ఎందుకు కొడతాను?
మీకు ఇద్దరిద్దరే మోపారే.
అదేమో చేయదాట, నేనేమో చేయన్నట.
తాళిడు వారే తాళిడు అవి
అవి తాళ్ళు ఉన్నాయా నాకే మీరు. అరే
తాళిడు అట్లా ఉంటాయి అవి వాసన రాదు అవి తలకి అవి కాళ్ళు. అవునే నా మొక్కందనా
ఇప్పుడు నేను ఏం చేయాలి? దానికి తాళ్ళు కట్టినావా నాకేం తెలుసు.
నేను పోతా నేను ఈ మాకని పోసా పోతా నేను నాకు నేను ఎత్తిగా విరితేనే
ఏం మాట్లాడతాను?
మరే ఎంట మొక్కందనా నువ్వు కాళ్ళు కట్టలేదు అవే ఏమంటే
నాకేం తెలుసు తాళ్ళు ఉన్నాయా అని ఎంత పిచ్చి పిచ్చిగా మాట్లాడతాను. తలకాయ పని చేస్తలేదా?
సరే నువ్వు కొట్టేసి.
చేతులు ఎత్తుంది మా ముంగట.
అవి ఉంటేంది వాళ్ళు ఉంటేంది. మోర్దో పని పెన్ల మోక మీరు కాలు చాపిందాట, మోర్దో పని పెన్ల మోక మీరు కాలు చాపిందాట.
కొట్టేశారు. Fantastic, super, mind blowing, unbelievable.
దానికి సందులో మొక్క దొరికింది. రాజావా నీ బాంచే కొద్దిగా చేయిపో, రొట్టెలు చేయిపో, నీ కాలు మొక్కుతా, నీ దండం పెడతా.
చాలుగానే తలకాయ మాడిపోతుంది.
నేను చెయ్య,
నీకు మళ్ళీ తాటికల్లు ఎత్తనే నీ బాంచనే. ఓ అవ్వా,
నాకు ఆ తాటికాళ్ళు అద్దు, ఈ బొక్క అద్దు, నేను చెయ్యరా, నాకు సాత కాదు.
తిను మనం తింటుంది మీ అవ్వ, ఎందుకు శాతనవుతుంది?
ఆవు ఇక మీరు తింటలేరు, అంతా నాకే పెడుతుర్రే.
ఇక నువ్వు ఇక దాని మాటలకు నువ్వు అట్లాగానే. అవునే నీకు నైంటీ వంకత్తాను పో, సరే నైంటీ ఎత్తావు
ఏ నా ఇంటి ఎడ తాగుతుంది, నా ఇంటి నా.
కోటర్ ఎత్తా పో అని పో, మంచిది కదా.
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
అవ్వా నా పోరికి పని అంటే అద్దు కానీ సుక్క ముక్కుంటే అంటదే అంటదే. సుక్క ముక్క వేసుకొని చక్కగా వండు అన్నట్టు వేసేది ఎత్తది. పని అంటే సాత కాదు కానీ ముక్కనంగా సుక్కనంగా రాజా ఏం పని చేస్తుందో ఏమో. మా రాజా పోయినాక తింటాను, నాకు కట్టమే పడైంది.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
నీ కోడలు చూసిన నైంటీ తెచ్చుకున్నాక రొట్టె ఎత్తుపో అంటే హే నన్ను నైంటీ ఆడుతుంది, ఓ ఫుల్ బట్టలు తెత్తుపో అన్నది. పోయాక ఫుల్ బట్టలు నాక పోయి రొట్టెలు చేస్తుంది. అబ్బో ఇది బదమాసి ఉన్నదే.
హుషారున్నది, నీకన్నా ఎక్కువ ఎత్తుంది అది.
అమ్మని బంచినవు, అమ్మని బంచినవు.
పులిబట్టలు అన్న లేచింది కావానికి.
పులుబట్టలు పులుబట్ట అనక సంకలు గుద్దింది పో.
తిండి అంటే బండి కడుతుంది అది ఏందనుకుంటాను రా.
తాగుతాదే పన్నెండు లండిదే.
పని అంటే లాంటిది, తిండి ఆశ చెప్తేనే పని చేస్తుంది అది.
సుఖాముఖ సుఖాముఖ వేసుకొని ఉంది ఉంది పిలుతానవా?
ఇదే కాళ్ళే
కాళ్ళ కాదు ఇది పిలితే ఏ ఇది ఈయనే ఉన్నది. హలో చెప్పరా, ఏంది ఎప్పుడు వచ్చినాడు? సరే దా చేసుకుందామా? సరే సరే మరి అరే నా అంతకు ఇగో తలకే ఉన్ను కాలు పట్టుకొస్తారా? మీరు బాట పట్టుకున్నారు. ఓకే ఓకే వస్తాను, ఐదు నిమిషాలు ఉంటా. ఓవ్వా నీ మళ్ళీ వస్తాను,
ఎట్రా
దా చేసుకుని పోతానా?
అవ్వా
ఎట్రా
మళ్ళా తను నీ అద్ద.
మళ్ళీ వస్తాడట వీడు, ఒకటి చెప్తాడు ఒకటి చేస్తాడు. నువ్వు ఇద్దరు దాకా ఏం చెప్పినావు, ఇప్పుడు ఏం చెప్తావా?
అరే
అదే మనిషి అనుకుంటున్నావా రా?
అరే అవ్వా నేను చెప్పేది వినే.
ఏంటిదిరా?
మా దోస్తుగా చిన్న దగ్గర బాగా పైసలు ఉండే, మన ఇల్లు కట్టుకుంటాం లక్ష రూపాయలు ఇస్తాడే, రూపాయి మితికెత్తాడు.
అయితే రేపు ఇచ్చావు కదా, మనం కూర వండుకొని తిందాం.
అవురా రూపాయి గట్ల కాదురా, రూపాయి మితికిస్తాడు అని ఇప్పుడు నోటి ముందటి బుక్క పట్టుకొని పోతాను.
ఈ రేపు ఇచ్చాక ఆడేం తింటాడే మళ్ళా అక్క నేను.
మమ్మల్ని ఇద్దరు దాకా పని చేయమని ఎందుకు చెప్పినావురా? ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ పొట్టు తిత్తి పోయి రొట్టె పిండి తీసుకోబట్టే ఇది పాపం ఆడివిరా మరి.
నీ అవ్వ రేపుగా మళ్ళీ చెప్పి అలా మళ్ళీ వస్తే రెండు తలకాయలు కాళ్ళు.
ఇటుదే నువ్వు ఇటుదే. ఏం కాలు తలకాయలు మనం తినద్దా? ఇటురా, మన కూర ఏం వండుకుందాం.
అక్క నువ్వు
మళ్ళీ ఇడివే ఇడివే అంటాడు.
నువ్వు చెప్పవేమత్తమ్మా?
నేను చెప్పు తింటున్నాడు
ఓ కర్రమాకు పడిట్రా.
అవ్వ నువ్వు వత్తుడు మా అవ్వ ముంగడే మాట్లాడుతున్నా.
మరి ఆడదా?
కింద పడే బంగారం తలకే.
ఏమో ఈ నడక పాడవాడు ఎవరి ఇంట్లో లేదు, మా ఇంట్లోనే ఉంది ఈ నడక.
నీ అవ్వ నువ్వు అవ్వ నువ్వు నువ్వు దానిలోకి ఎత్తే నాకు అర్థం కాదు.
వండుకోవాలా అద్దా చెప్పు నాకు. అది చెప్పు.
ఇప్పుడు అవన్నీ పొట్టు తీసినా ఖరాబు కావారా పిండి పిసికే.
నువ్వేం చెప్పినావు? నాకేడిపోతాను.